నేను మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లేదు, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదు, కేవలం ఒక కామెంట్ చేయండి. మీ రాశి, మీ జన్మ నక్షత్రం ఇవి కామెంట్ చేస్తే వాటికి తగిన వీడియోలు చేస్తాను. జ్యోతిష శాస్త్రంలో అతి ముఖ్యమైన గ్రహాలలో ఒకటిగా శని గ్రహాన్ని పరిగణిస్తాం. అట్లా సాధారణంగా శనిని శిక్షాగ్రహంగా భావించినప్పటికీ చాలామందిలో ఒక ఇది ఉంటుంది, ఏంటంటే శని గ్రహం మంచిది కాదు అట్లా ఇట్లా అని. కానీ ఒక వ్యక్తి జాతకంలో శని గనక సరైన స్థానంలో ఉంటే వారికి అపారమైన సంపద, అపారమైన లాభాలు కలుగుతాయి. చాలా అదృష్టంని ఇస్తాడు శని. 2026లో శనిగ్రహం కీలక మార్పులకు లోనవుతుంది. ఈ మార్పులన్నీ రాశి చక్రాల జీవితాలపై ప్రభావం చూపిస్తాయి. 2026లో శని ముఖ్యంగా 3 నక్షత్రాల గుండా సంచరిస్తాడు. ఇది కొన్ని రాశులకు అసలు ఊహించనటువంటి ప్రయోజనాలను ఇవ్వనుంది. అది ఏంటంటే కర్కాటక రాశి ఫస్ట్, వీళ్ళకి నిరంతర శుభం. ఈ శని నక్షత్ర మార్పుల వల్ల కర్కాటక రాశి వారికి నిరంతర శుభం లభించబోతుంది. 2026లో ఎస్పెషల్లీ వారికి ఎటువంటి పెద్ద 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 అడ్డంకులు ఎదురు కావు జీవితంలో. ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందంటే చాలా స్థిరంగా ఉంటుంది. వివిధ ఒప్పందాల ద్వారా చాలా సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, పెట్టుబడులు పెట్టాలంటే కూడా ఇదే మంచి టైము. మీకు ఆర్థికంగా, ఫైనాన్షియల్గా చాలా బాగుంది. సో కర్కాటక రాశి వాళ్ళు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కూడా ఇదే టైం. అట్లాగే మీరు ఎప్పటి నుంచో పెండింగ్ పనులు ఉన్నాయి, పూర్తి అవ్వట్లేదు నాకు ఇవి అని అనుకుంటే కూడా మీకు 2026లో కోర్టు కేసులైనా సరే, మీ పెండింగ్ పనులైనా సరే అవన్నీ మీకు పూర్తవుతాయి. మీ పర్సనల్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. సంవత్సరం లోపు కనీసం 2026 చివరిలో పైన పెళ్లి కాని వారికి, పెళ్లి కావాలనుకునే వారికి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నెక్స్ట్ సింహరాశి. సింహరాశి వారికి వృత్తిలో చాలా వృద్ధి కనిపిస్తుందంట. ఎస్పెషల్లీ వృత్తి ఉద్యోగం ఎలా ఉంటుందంటే చాలా స్థిరమైన వృత్తిపరమైన వృద్ధిని తెస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు ఎవరైనా ప్రమోషన్స్ కోసం చూస్తుంటే, పదోన్నతుల కోసం చూస్తుంటే 2026లో వెయిట్ చేయండి, మీకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అదృష్టము, ఆనందం ఇంకా ఎలా ఉంటాయంటే కొత్తగా వాహనాలు కొనుక్కోవాలనుకున్నా, కొత్త ఇళ్ళని కొనుక్కోవాలన్న కోరికలున్నా మీకు 2026లో నెరవేరుతాయి. మనశ్శాంతి, ఎవరైతే మాకు పీస్ ఆఫ్ మైండ్ లేదు అని ఫీల్ అవుతున్నారో మీకు మనశ్శాంతి కూడా లభించే అవకాశం ఉంది ఖచ్చితంగా. మీకు మీ మైండ్లో, మీ జీవితాల్లో ఉన్న గందరగోళం, ఆందోళనలు అన్నీ తొలగిపోయి చాలా ప్రశాంతంగా, మనశ్శాంతిగా ఉంటారు.
విద్యారంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రయోజనాలని కోరుకుంటుంటే ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మీకు పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు అనుకున్నది మీరు సాధించగలుగుతారు. మీకు తల్లి, తండ్రి, శనిదేవుడు దగ్గర నుంచి పూర్తిగా మీకు మద్దతు లభిస్తుంది. మీ జీవితాలకి మీకు అనుకున్నవన్నీ మీ లక్ష్యాలన్నీ నెరవేర్చుకుంటారు. మీకు చాలా పాజిటివ్ ఇయర్ కాబోతుంది 2026. నెక్స్ట్ మీనరాశి. మీనరాశిలోనే శని స్థానం మారడం వల్ల ఈ రాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎట్లా అంటే మీ సంబంధాలని, మీకు మీ లైఫ్లో మీకు చుట్టుపక్కల ఉండే మనుషులతో ఉన్న రిలేషన్స్ని, మీ పార్ట్నర్స్తో, మీ లైఫ్ పార్ట్నర్స్తో మీ రిలేషన్షిప్స్ని బలంగా చేసుకోవడానికి, మీ మధ్యలో ఉండే బాండింగ్ని పెంచుకోవడానికి 2026 మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు చేసే జర్నీ ఏదైతే ఉంటుందో అవంతా చాలా సక్సెస్ఫుల్గానే నడుస్తాయి. అట్లాగే మీకు వృత్తిలో, వ్యాపారాల్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి ఈ సంవత్సరం. కొత్త కొత్త కార్యాలయాల్లో కొత్త కొత్త ఉద్యోగాలు రావచ్చు మీకు. వ్యాపారవేత్తలు ఎవరైనా ఉంటే వారు కూడా మీరు చేసుకునే వివిధ ఒప్పందాల ద్వారా మీకు చాలా లాభాలు చేకూరుతాయి. మీరు ఊహించని విధమైన లాభాలు చేకూరుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మీరు మెరుగుపరచుకోవచ్చు ఇట్లా వివిధ ఒప్పందాల ద్వారా. మీ ప్రేమను వ్యక్తపరచాలనుకుంటే, మీరు ఎవరికైనా వారి పట్ల మీకున్న ప్రేమని మీరు వ్యక్తపరచాలనుకుంటే, వారు మిమ్మల్ని అర్థం చేసుకోవాలనుకుంటే అది ఇప్పుడు 2026లో చెప్పండి, ఖచ్చితంగా వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఈ సంవత్సరం మీకు అద్భుతమైన విజయాలు దొరుకుతాయి. మీ సమాజంలో గౌరవాన్ని కూడా పొందుతారు. విద్యార్థులు కూడా ఎవరైనా ఏదైనా సాధించాలనుకుంటే, కొన్ని పోటీ పరీక్షల్లో మేము సక్సెస్ అవ్వాలి, మేము పాస్ అవ్వాలి, అది ఇది అని అనుకుంటే కూడా విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం చాలా కలిసి వస్తుంది. సో మీన రాశి వారికి కూడా ఈ రకంగా అనేక లాభాలు కలిసి వస్తాయి 2026లో శని రాశి వల్ల.